హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ కొబ్బరికోరు శనగపప్పు సతాలింపు కూర అనమాట. దానికి కొబ్బరికూర ఒక కప్పు తీసుకున్నాను, శనగపప్పు ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు అనమాట. ఇవి సన్నగా ఈనిల్లాగా తరిగి పెట్టుకోవాలన్నమాట. పొడుగు ముక్కలులాగా సన్నగా తరుక్కోవాలి. ముందుగా దీన్ని తయారు చేసుకుందాం. శనగపప్పు కడిగి కుక్కర్లోని ఒక ఐదు విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. ముందుగుండా ముందుగా కుక్కర్ తీసుకుందాం. కుక్కర్లో ఏమో ఇదిగోండి శనగపప్పు కడిగి పెట్టుకున్నాను. కడిగేసి ఇందులో వేసుకోవాలన్నమాట. శనగపప్పు కడిగి వేసుకున్న దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. అంటే పప్పు మునిగినంత వరకు వేయించుకొని వేసుకొని ఒక ఐదు విజిల్స్ ఉంచుకోవాలన్నమాట. గ్యాస్ వెలిగించాను. ఒక ఐదు విజిల్స్ ఉంచుకుందాం. ఐదు విజిల్స్ వచ్చాయి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ కుక్కర్ ఏమో పక్కన పెట్టుకుందాం అనమాట. నెక్స్ట్ కళాయి పెడదామండి. కళాయి పెట్టి గ్యాస్ వెలిగించుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయిందండి. తెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి. నెక్స్ట్ మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు చిన్న స్పూన్తో ఒక స్పూన్,